హలో అండి, డిమార్ట్ నుండి కొన్ని కిచెన్ ఐటమ్స్ అయితే నేను వీడియో తీశానండి. అది కూడా మనకి ఎంతో ఇష్టమైన కిచెన్ ప్రోడక్ట్ గురించి నేనైతే మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఎప్పటికప్పుడు మార్కెట్లోకి కొత్త కొత్త కిచెన్ జార్స్ అయితే వస్తున్నాయండి. అలాంటివే డిమార్ట్లో నేను కొన్ని ప్రొడక్ట్స్ అయితే చూసానండి. అవి కూడా మీకు చూపించాలని వెంటనే అయితే వీడియో తీసేసానండి. ఈ వీడియో లాస్ట్ వరకు కూడా మీరు స్కిప్ చేయకుండా చూస్తే మంచి మంచి కిచెన్ జార్స్ అయితే మీరు చూడొచ్చండి. ఎందుకంటే మంచి ఐటమ్ మిస్ అయిపోతారు కాబట్టి ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి. లైక్ ఒక్కటే కాదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో నుంచి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన వీడియోస్లో మంచి మంచి కిచెన్ ఐటమ్స్ ఉంటాయన్నమాట. మన హౌస్కి సంబంధించిన ఐటమ్స్ కూడా ఉంటాయన్నమాట. అందుకోసం మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను వీడియో పెట్టిన వెంటనే నా నోటిఫికేషన్ అనేది మీ ముందుకు వస్తుంది. సో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ మాటలన్నీ పక్కన పెట్టేసి ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. Welcome to Baanu tho fashion muchatlu. First item అండి, ఈ ఐటమ్ వచ్చేసి కిచెన్ జార్ అండి. అంతేకాకుండా దీన్ని మనం ఫ్రిడ్జ్ కంటైనర్ లో కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ జార్ మనకి సెల్లో కంపెనీ నుంచి ప్రొవైడ్ చేశారండి. దీన్ని డిమార్ట్ లో 59 రూపాయలకి సేల్ పెట్టారండి. 59 రూపీస్ అన్నమాట. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. ఈ ఐటమ్ వచ్చేసి కూడా కిచెన్ జార్ అండి. ఇది కొంచెం పెద్ద సైజ్ అన్నమాట. దీని క్వాలిటీ అయితే మీకు అర్థమైపోయినట్టే ఉంది, చాలా బాగుంది కదా. దీని మూత కూడా చాలా క్వాలిటీగా ఉందండి. దీన్ని డిమార్ట్ లో 89 రూపీస్ కి సేల్ పెట్టారండి. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. ఈ ఐటమ్ వచ్చేసి కూడా కిచెన్ జార్ అండి. ఇది కొంచెం చిన్న సైజు, వెడల్పు ఎక్కువ, పొడవు తక్కువ అండి. దీన్ని అయితే డిమార్ట్ లో 49 రూపీస్ కి సేల్ పెట్టారండి. చాలా బాగుంది కదా. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. ఈ జార్ చూడండి ఎంత పెద్దగా ఉందో. ముందు చూపించిన జార్ కన్నా ఇది కొంచెం పెద్ద సైజ్ అండి. ఇది కూడా సెల్లో కంపెనీదే. ఇది కూడా డిమార్ట్ లో 99 రూపీస్ కి సేల్ పెట్టారండి. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. ఈ ఐటమ్ వచ్చేసి జార్ సెట్స్ అండి. అంటే సెట్ కి 6 వస్తాయన్నమాట. చిన్న సైజ్ అండి ఇవి, పెద్ద సైజు కాదు. ఇవి 99 రూపాయలకి సేల్ పెట్టారండి. అంటే 99 రూపీస్ అన్నమాట. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. అసలు ఈ ఐటమ్ చూడండి ఎంత పెద్దగా ఉందో. వీడియోలో మీకు చిన్నది కనిపిస్తుంది కానీ నిజంగానే అది పెద్ద సైజ్ అండి. ఇది ప్లాస్టిక్ మెటీరియల్ అండి. దీంట్లో మనం 1 లీటర్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. అంతేకాకుండా దీన్ని మనం ఈజీగా క్యారీ చేయొచ్చండి. ఈ ఐటమ్ ని డిమార్ట్ లో 229 రూపీస్ కి సేల్ పెట్టారండి. 229 రూపాయలు అన్నమాట. మంచి సేలే కదా. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. ఈ ఐటమ్ చూడండి, నాకైతే చాలా బాగా నచ్చేసింది. దీని సైజు కూడా నాకు చాలా బాగా నచ్చేసిందండి. సైజే కాదండి, దీని క్వాలిటీ అని దీని ప్రైస్ కానీ నాకైతే చాలా బాగా నచ్చేసింది. దీని డిమార్ట్ లో 39 రూపీస్ కి సేల్ పెట్టారండి. 39 రూపాయలే అన్నమాట. మంచి సేలే కదా. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. ఈ ఐటమ్ చూడండి, ఇది కూడా కిచెన్ జార్ సెట్ అండి. అంటే మీడియం సైజ్ అన్నమాట. చిన్న సైజు కాదు, పెద్ద సైజు కాదు, మీడియం సైజు. సెట్ కి 6 వస్తాయండి. ఈ 6 కూడా కలర్స్ చాలా బాగున్నాయండి. ఈ దీంట్లో మల్టీ కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి డిమార్ట్ లో. దీన్ని డిమార్ట్ లో 99 రూపాయలకి సేల్ పెట్టారండి. మంచి సేలే కదా. 99 రూపీస్ అంటే మంచి సేల్ అని నేను చెప్తాను. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. ఈ ఐటమ్ కూడా ఎంత క్వాలిటీగా ఉందో చూడండి. క్వాలిటీ కాదండి, దీని సైజు కూడా చాలా పెద్ద సైజ్ అండి. మీకు వీడియోలో చిన్నది కనిపిస్తుంది. అంతేకాకుండా లోపల ఒక స్పూన్ కూడా ఇచ్చారండి, అది కూడా పెద్ద సైజ్ అండి. ఈ కిచెన్ జారు సైజు పెద్దగా ఉంది, వెడల్పు కూడా పెద్దదిగా ఉంది, క్వాలిటీ కూడా చాలా బాగుందండి. దీన్ని డిమార్ట్ లో 79 రూపీస్ కి సేల్ పెట్టారండి. 79 రూపాయలకి ఇంత మంచి ఐటమ్ అంటే మంచి ఆఫరే కదా. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. ఈ ఐటమ్ వచ్చేసి కూడా స్టోరేజ్ కంటైనర్ అండి. అది కూడా చిన్నది కాదు, పెద్ద సైజ్ అన్నమాట. ఇంత పెద్ద సైజు సెట్ కి 3 వస్తాయండి. 3 కూడా పెద్ద సైజ్ అండి. ఒకే డిజైన్ లో ఒకే కలర్ లో 3 కూడా చాలా చక్కగా ఉన్నాయి. అంతేకాకుండా వీటికి 3 స్పూన్లు అవి కూడా ఇచ్చారండి. ఈ 3 స్పూన్లు కూడా చాలా పెద్ద సైజ్ అండి. దీన్ని డిమార్ట్ లో 119 రూపీస్ కి సేల్ పెట్టారండి. 119 రూపాయలకే ఇంత పెద్ద సెట్ అనేది మంచి ఆఫరే కదా. అంతేకాకుండా దీని క్వాలిటీ కూడా చాలా బాగా ఉందండి. ఈ సెట్ జోయో కంపెనీదండి. దీని మీద ఎంఆర్పి 201 రూపాయి ఉంటే డిమార్ట్ వాళ్ళు 119 రూపాయలకే సేల్ పెట్టారండి. మంచి సేలే కదా. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. ఈ ఐటమ్ వచ్చేసి కిచెన్ జార్ అండి. ఇది పెద్ద సైజు కిచెన్ జార్ అన్నమాట. ఇది ప్లాస్టిక్ ఐటమ్ అండి. జార్ అనేది ప్లాస్టిక్ వచ్చి పైన మూత అనేది స్టీల్ వచ్చిందండి. చాలా బాగుంది కదా. ఈ ఐటమ్ ని డిమార్ట్ లో 99 రూపీస్ కి సేల్ పెట్టారండి. 99 రూపాయలు అన్నమాట. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. ఈ ఐటమ్ వచ్చేసి కిచెన్ స్టోరేజ్ బాక్స్ అండి. ఇవి సెట్ కి 3 వస్తాయన్నమాట. ఈ ఐటమ్ డిమార్ట్ లో మల్టీ కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. దీన్ని డిమార్ట్ లో 79 రూపీస్ కి సేల్ పెట్టారండి. 79 రూపాయలు అన్నమాట. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. ఇది కూడా కిచెన్ స్టోరేజ్ బాక్స్ అండి. ఇవి పెద్ద సైజ్ అన్నమాట, చిన్న సైజు కాదు. మీకు వీడియోలో చూస్తేనే అర్థమైపోతుంది. ఈ బాక్స్ ని స్క్వేర్ షేప్ లో ఇచ్చి మంచి ఫ్లవర్స్ తో, మంచి కలర్స్ తో, వైట్ కలర్ మూతతో మంచిగా క్వాలిటీతో ఇస్తున్నారండి. ఇది సెట్ కి 2 అయితే వస్తాయండి. ఈ సెట్ 79 రూపీస్ అన్నమాట. 79 రూపాయలకే సేల్ అండి. మంచి సేలే కదా. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. ఈ ఐటమ్ చూడండి, 3 పీస్ సెట్ అండి. ఇది ఓల్డ్ డిజైనే కానీ మంచి కలర్ కాంబినేషన్ లో ఇచ్చారు. ఇవి సెట్ కి 3 అయితే వస్తాయండి. ఈ ఐటమ్ పెద్ద సైజ్ అండి, చిన్న సైజు కాదు. దీన్ని డిమార్ట్ లో 99 రూపీస్ కి సేల్ పెట్టారండి. 99 రూపాయలు అన్నమాట. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. ఈ ఐటమ్ చూడండి, ఇవి సెట్ కి 3 అయితే వస్తాయండి. 3 కూడా 3 సైజు అండి. దీన్ని డిమార్ట్ లో 99 రూపీస్ కి సేల్ పెట్టారండి. 99 రూపాయలకి ఇంత మంచి ఐటమ్ అనేది చాలా బెటర్ కదా. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. ఈ ఐటమ్ వచ్చేసి జార్ ఐటమ్ అండి. ఇది పెద్ద సైజు కాదు, చిన్న సైజు కాదు, మీడియం సైజ్ అండి. ఇది పొడవు ఎక్కువ, వెడల్పు తక్కువ అండి. అంతేకాకుండా దీన్ని మనం ఫ్రిడ్జ్ స్టోరేజ్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చండి. దీన్ని డిమార్ట్ లో 79 రూపీస్ కి సేల్ పెట్టారండి. 79 రూపాయలు అనమాట. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. ఈ ఐటమ్ వచ్చేసి జాడీ అండి. ఇది ప్లాస్టిక్ మెటీరియల్ అన్నమాట.
దీని సైజు కూడా మోయినంగా ఉందండి. పెద్దది కాదు, చిన్నది కాదు, వెడల్పు ఎక్కువ, పొడవు తక్కువ అండి. దీన్ని డిమార్ట్ లో 59 రూపాయలకి సేల్ పెట్టారండి. 59 రూపీస్ కి సేల్ అన్నమాట. మంచి సేల్ కదా. దీని మీద డిజైన్ కూడా చాలా బాగుందండి. దీని క్వాలిటీ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి స్టోరేజ్ కంటైనర్ అండి. ఇది పెద్ద సైజ్ అన్నమాట, చిన్న సైజు కాదు. మీకు వీడియోలో చిన్నది కనిపిస్తుంది కానీ పెద్ద సైజ్ అండి. పొడవు ఎక్కువ, వెడల్పు కూడా ఎక్కువేనండి. ఇవి సెట్ కి రెండు అయితే వస్తాయండి. రెండు కూడా కలిపి 99 రూపీస్ కి సేల్ పెట్టారు డిమార్ట్ లో. 99 రూపాయలకి ఇంత మంచి సెట్ అంటే మంచి ఆఫరే కదా. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. ఈ ఐటమ్ కూడా స్టోరేజ్ కంటైనర్ అండి. ఇవి మీడియం సైజ్ అన్నమాట, చిన్నది కాదు, పెద్దది కాదు, మీడియం సైజ్. ఇవి సెట్ కి 4 బాక్సులు వస్తాయండి. 4 కూడా ఒకే సైజ్ అన్నమాట. దీని మీద ఎంఆర్పి 170 రూపీస్ ఉంటే డిమార్ట్ లో దీన్ని 99 రూపీస్ కి సేల్ పెట్టారండి. మంచి సేలే కదా. 99 రూపాయలకి ఇంత మంచి సేల్ అంటే బెస్ట్ అనే నేను చెప్తాను. దీని క్వాలిటీ కూడా చాలా బాగుందండి. నెక్స్ట్ ఐటమ్ అండి. ఈ ఐటమ్ వచ్చేసి ఎయిర్ టైట్ కంటైనర్ అండి. ఇవి సెట్ కి 5 ఉంటాయన్నమాట. 5 కూడా 5 సైజులు అండి. అంటే ఒకే కంటైనర్ లో 5 సైజులు ఉంటాయన్నమాట. ఇవి పెద్ద సైజు నుంచి స్టార్టింగ్ ఉందండి. దీని సైజు కూడా చాలా బాగుందండి. అంతేకాకుండా దీని క్వాలిటీ అయితే నెంబర్ 1 అని నేను చెప్తాను. దీని ప్రైస్ వచ్చేసి 119 రూపీస్ కి సేల్ పెట్టారండి డిమార్ట్ లో. 119 రూపాయలకే సేల్ పెట్టారండి డిమార్ట్ లో. మంచి సేలే కదా. ఇలాంటి సేల్ మీరు అస్సలు మిస్ అవ్వద్దు. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. ఈ ఐటమ్ వచ్చేసి స్మాల్ సైజ్ కిచెన్ కంటైనర్ అండి. దీనికి ఒక ప్లాస్టిక్ బుట్ట అయితే ఇచ్చారండి. వీటికి 6 కంటైనర్లు వచ్చి ఒక బుట్ట అయితే వచ్చిందండి. దీన్ని డిమార్ట్ లో 109 రూపీస్ కి సేల్ పెట్టారండి. 109 రూపాయలు అన్నమాట. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి కిచెన్ కంటైనర్ అండి. ఇది కూడా మీడియం సైజ్ అన్నమాట. ఇవి సెట్ కి 3 అయితే వస్తాయండి. 3 కూడా ఒకే సైజ్ అండి. ఈ 3 కలిపి డిమార్ట్ లో 99 రూపీస్ కి సేల్ పెట్టారండి. 99 రూపాయలు అన్నమాట. నెక్స్ట్ ఐటమ్ అండి. ఈ ఐటమ్ వచ్చేసి కూడా కిచెన్ కంటైనర్ అండి. ఇవి సెట్ కి 5 అయితే ఉంటాయండి. ఈ 5 కూడా వచ్చి 390 రూపాయలు దీని మీద ఎంఆర్పి ఉంటే డిమార్ట్ లో 249 రూపాయలకే సేల్ పెట్టారండి. ఇది పొడవు ఎక్కువ, వెడల్పు తక్కువ. దీని క్వాలిటీ అయితే చాలా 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 బాగుందండి. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఆయిల్ బాటిల్ అండి. ఆయిల్ బాటిల్ అనాలో క్యాన్ అనాలో అది మీకే వదిలేశాను. ప్రస్తుతానికి నేనైతే బాటిల్ అంటున్నానండి. బాటిల్ డిమార్ట్ లో 59 రూపీస్ కి సేల్ పెట్టారండి. 59 రూపాయలు అన్నమాట. నెక్స్ట్ ఆయిల్ బాటిల్ అండి. ఈ బాటిల్ కూడా డిమార్ట్ లో 49 రూపాయలకి సేల్ పెట్టారండి. 49 రూపీస్ కే సేల్ అన్నమాట. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. ఇది కూడా ఆయిల్ బాటిల్ అండి. ఆయిల్ బాటిల్స్ లోనే ఎన్ని రకాలు ఉన్నాయో, ఎన్ని ప్రైజ్లు ఉన్నాయో చూడండి. డిమార్ట్ లో ఎన్ని రకాల ఆయిల్ బాటిల్స్ అయితే సేల్ చేస్తున్నారు మీరే చూడండి. ఈ ఆయిల్ బాటిల్ వచ్చేసి మనకి 79 రూపీస్ కి సేల్ పెట్టారండి. ఇది 9 రూపాయల సేల్ అన్నమాట. పైన ఒక క్యాప్ కూడా ఇచ్చారు ఆయిల్ అనేది దొరలకుండా. నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది కూడా ఆయిల్ బాటిల్ అండి. ఇది బాటిల్ లాగే ఉంది చూడండి నిజంగానే, కానీ ఇది ఆయిల్ బాటిలే. దీంట్లో మనం 1 లీటర్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. దీని మీద MRP 169 rupees ఉందండి. 169 రూపాయలకి సేల్ అన్నమాట. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది కూడా ఆయిల్ బాటిల్ అండి, వేరొక మోడల్. ఈ మధ్య కాలంలో మనం ఎక్కువగా ఇలాంటి బాటిల్స్ చూస్తున్నాం కదండి. ఇది డిమార్ట్ లో 79 రూపీస్ కి సేల్ పెట్టారండి, 79 రూపాయలు అన్నమాట. దీని క్వాలిటీ అయితే చాలా బాగుందండి. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది కూడా ఆయిల్ బాటిల్ అండి. ఇది గ్లాస్ ఐటమ్ అన్నమాట. దీనికి పట్టుకోవడానికి స్టీల్ అనేది పైన ప్రొవైడ్ చేశారు. దీని క్వాలిటీ కూడా చాలా బాగుందండి. మనం 500 ml వరకు ఆయిల్ ని స్టోర్ చేసుకోవచ్చండి. ఈ డిమార్ట్ లో 179 రూపీస్ కి సేల్ పెట్టారండి, 179 రూపాయలు అన్నమాట. మంచి సేలే కదండి. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి కూడా ఆయిల్ బాటిల్ అండి, కానీ ఇది వేరే మోడల్. ఈ ఆయిల్ బాటిల్ మనకి సేమ్ వాటర్ జార్ లాగా కనిపిస్తుంది కదండి. మంచి క్వాలిటీ అయితే ఇచ్చారండి. ఈ ఆయిల్ బాటిల్లో మనం 1 లీటర్ వరకు ఆయిల్ స్టోర్ చేసుకోవచ్చండి. దీని క్వాలిటీ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చేసింది. దీన్ని డిమార్ట్ లో 129 రూపీస్ కి సేల్ పెట్టారండి, 129 రూపాయలు అన్నమాట. మంచి సేలే కదండి. ఇంత మంచి క్వాలిటీ ఇంత తక్కువ కన్నా నేనైతే బెస్ట్ అనే అంటాను. మరి అదండి సంగతి. డిమార్ట్ లోని మన కిచెన్ కి కావాల్సిన కిచెన్ స్టోరేజ్ కంటైనర్లు అయితే నేను ఈ వీడియోలో మీకు చూపించానని అనుకుంటున్నాను. ఇంకా ఏదైనా ఐటమ్ మిస్ అయితే ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతేకాదండోయ్, మన ఇంటికి మన కిచెన్ కి కావాల్సిన కొత్త కొత్త ఐటమ్స్ ని నేనైతే వెతికి మరి మన కిచెన్ క్వీన్స్ కోసం నేనైతే వీడియోని సెండ్ చేస్తానండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే ఈ వీడియో ద్వారా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన కిచెన్ క్వీన్స్ కోసం మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు ఈ బానుని మర్చిపోకండి. ఉంటానండి. Baanu tho fashion muchatlu. ఉంటా, బాయ్. Please subscribe.